ఇక రాజేంద్ర ప్రసాద్కి అయితే హార్ట్ స్ట్రోక్ వస్తుంది. అతన్ని తీసుకొని అందరూ ఫ్యామిలీ వాళ్ళంతా ఏడ్చుకుంటూ హాస్పిటల్కి తీసుకొని వస్తారు. తనైతే పడుకొని కదలకుండా అలానే పడుకొని ఉండిపోతూ ఉంటాడు. ఇక అంతా లోపలికి ఐసీయూలోకి తీసుకువెళ్తారు. మీరు బయటనే ఉండని చెప్పేసి డాక్టర్ లోపలికి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక అక్కడనైతే అందరూ ఏడ్చుకుంటూ కూర్చొని ఉంటారు. ఈలోగా పల్లవి అయితే బయట నుండి ఎంట్రీ ఇస్తుంది. ఇక అందరూ షాక్ అయ్యి పల్లవి సైడ్ అలానే చూస్తారు. ఇక కమల్ అయితే నువ్వు ఇంకొక క్షణం నా కళ్ళ ముందు ఉంటే నిన్ను చంపేశాను, నువ్వు ఫస్ట్ బయటకు వెళ్ళు అని చెప్పేసి కమల్ అంటాడు. నువ్వు ఆగు బావా అని చెప్పేసి కమల్ను నెట్టేసుకొని వాళ్ళ అత్తయ్య దగ్గరికి వస్తుంది. వాళ్ళ అత్తయ్య దగ్గరకు వచ్చి పల్లవి అయితే అడుగుతుంది, అత్తయ్య మామయ్యకి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి పల్లవి వాళ్ళ అత్తయ్యని అడగడం జరుగుతుంది. వాళ్ళ అత్తయ్య అయితే లేచి చంప కొరికి ఒక్కటి కొడుతుంది. అసలు నీ వల్లనే కదా ఆయన ఇలా ఉండడానికి కారణం, నువ్వు చేసింది కదా అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య తిడుతూ ఉండగా పల్లవి అయితే ఆపండి అత్తయ్య అని గట్టిగా అంటుంది. మరి నేను చేసింది తప్పైతే ఈ అవని చేసింది ఏంటి అని చెప్పేసి క్వశ్చన్ చేస్తుంది. మరి అవని తప్పు ఏముందో తన పల్లవి ఏం నిరూపించాలనుకుంటుందో చూడాలంటే రేపు వచ్చే ప్రోమోలో అయితే చూద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.